పద్దెనిమిది పంతొమ్మిది యాభై ఎనిమిది వేల కోట్ల నూట ఏడు యాభై ఎనిమిది పాయింట్ నూట ఏడు కోట్లు వచ్చింది ఆదాయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో దిగిపోయే సమయానికి తొంభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు. సుమారుగా ఎంత పెరిగింది? యాభై ఎనిమిది వేల కోట్లు ఎక్కడ, తొంభై రెండు వేల కోట్లు ఎక్కడ? ఆదాయాన్ని పెంచినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే సామాజిక రంగంపై సగటు వార్షిక వ్యయం ఎవరైతే ysrcongress పార్టీ తరఫున చేసినటువంటిది telugudesam రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు మూడు కోట్లు ఖర్చు పెడితే, ysrcongress పార్టీ అధికారంలో ఉండగా ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు ఖర్చు పెట్టారు. అంటే రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు ఎక్కువ ఆయన దృష్టిలో, ఐదు వేల నాలుగు వంద ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెడితే తక్కువ అనేటువంటి మాట chandrababu నాయుడు గారు వల్లి వేస్తున్నారు. ఇది అరిచేతిలో వైకుంఠమే కదా. ఖచ్చితంగా ఈ లెక్కలో గనక తీసుకున్నట్లయితే అంకెల గారడితో chandrababu నాయుడు గారు ప్రజల్ని మోసగిస్తున్నాడు. ప్రజలకు కావలసింది మీరు చెప్పిన హామీలు అమలు, అది గమనించమని ఈ సందర్భంగా వారికి నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక్కటి నేను మళ్ళీ pawankalyan గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, లేదా pawankalyan గారిని ఇది మీరు అడుగుతున్నాం అనుకుంటున్నారా, డిమాండ్ అనుకుంటున్నారా? మీకున్నటువంటి మీరు కూడా ప్రజలతో పాటు మోసపోదాలనుకుంటున్నారా? మీరు కూడా ప్రజలను మోసగించారు chandrababu నాయుడు గారు, మళ్ళీ మిమ్మల్ని కూడా మోసగించే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా అడగనట్లయితే మీరేం చెప్పారు? సూపర్ సిక్స్ హామీలు ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పారు. ఇవాళ పదిహేను పాయింట్ పదిహేను శాతం వృద్ధి రేటు సాధించిన తర్వాత అమలు చేస్తామనంటే, అయ్యా నాయుడు గారు, ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాలు అయిపోయింది. అంటే మీ దగ్గర ఉన్నది నాలుగు సంవత్సరాలు రెండు మాసాలు, ఆరు మాసాలు ఎన్నికలకు తీసేయండి, అంటే మూడు సంవత్సరాలు ఎనిమిది మాసాలు. మూడు సంవత్సరాలు ఎనిమిది మాసాల్లో మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని ప్రణాళిక చేసుకున్నారు ప్రజలు. chandrababu నాయుడు గారు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ వాలంటీర్లు అనుకున్నారు, ఐదు కాదు పది వస్తుందని. మహిళలు అనుకున్నారు నెల నెల పదహైదు వేలు వస్తుందని, వయసుతో సంబంధం లేకుండా. తల్లులు అనుకున్నారు నాకు ఒక బిడ్డకే వచ్చే అమ్మఒడి ఇవాళ తల్లికి వందనం ద్వారా మూడు సార్లు వస్తుందని. అలాగే బీసీలు అనుకున్నారు యాభై ఏళ్ళు వయసు వచ్చేస్తే మాకు పెన్షన్ వస్తుందని, నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. మరి వీరందరి కోరికలు ఉన్నాయి కదా, ఇక్కడ దానిని మీరు పులి స్టాప్ పెడుతున్నారు. ఒకసారి ఈ సందర్భంలో మీ అందరికీ, ప్రజలందరికీ నేను గుర్తు చేసేది ఒకటి ఉంది. ప్రధానమంత్రి గారు narendramodi వారు ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు పోలవరం గురించి ఒక కామెంట్ చేశారు.
పోలవరం వారం వారం ఏటీఎం లాగా chandrababu నాయుడు గారికి ఉపయోగపడింది అని. ఇవాళ మళ్ళీ పోలవరం, ఇవాళ మళ్ళీ రాజధాని, ఈ రెండు చూసినప్పుడు ఇంకొక భయంకరమైన నిజాన్ని ఇవాళ మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. పోలవరం పోలవరం ఇవాళ ఆయన ఆయనకి ఎవరికి chandrababu నాయుడు గారికి ఉపయోగపడింది. amaravati chandrababu నాయుడు గారికి ఉపయోగపడింది. chandrababu నాయుడు గారు మాత్రమే అభివృద్ధి చెందుతారు ఇక్కడ. కారణం ఏమిటంటే ఆయన అధికారంలోకి వచ్చేటప్పటికి ఐదు వందల పైచీలకున్నటువంటి హెరిటేజ్ ఇన్కమ్ కానీ హెరిటేజ్ ఆస్తులు కానీ ఒకేసారి తొమ్మిది వందల కోట్లు పెరిగాయి. ఈ రాష్ట్రంలో సగటు జీవనం గడుపుతున్నటువంటి పేదవాడి జీవితం ఒకేసారి సగానికి పడిపోయింది.